నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అధికారుల మార్పు తప్పదు అనేటువంటి ఒక ప్రచారం అయితే చాలా విస్తృతంగా జరుగుతుంది. ఇప్పటికీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా అధికారులు జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైనట్లుగా వ్యవహరిస్తున్నటువంటి తీరే ఇందుకు కారణం అన్నటువంటి విమర్శలు కూడా ప్రతిపక్షాల నుంచి వెలువడుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రతిపక్షాల నుంచి కొందరు అధికారులపైన కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా అనేక ఫిర్యాదులు వెళ్ళడం, వాటిపైన త్వరలోనే చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా ఒక సమాచారం అయితే అంతా ఉంది. ఈ క్రమంలోనే తాజాగా ఏదైతే ఒక 6 ఐపీఎస్లు, 3 ఐఏఎస్ల బదిలీ అంటే సస్పెన్షన్ వేటు ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం విధించిందో, ఈ క్రమంలోనే రానున్న రోజుల్లో మరికొందరు అధికారులపైన కూడా ఈ విధమైనటువంటి చర్యలు తప్పవు అన్నటువంటి ఒక ప్రచారం కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా జరుగుతోంది. మరి ఏమిటి అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా ఉంది, మరి దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి లతా గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అంటే దేశమంతా ఎన్నికల కోడ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన అధికారుల తీరులో మార్పు రాకపోవడాన్ని ఎలా చూడాలి? అదే సమయంలో అధికారులపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది అంటూ జరుగుతున్న ప్రచారంలో ఏ మేరకు వాస్తవం ఉందంట?
ఈ జగన్మోహన్ రెడ్డి డిపార్ట్మెంట్ అంతా కూడా తన గుప్పిట్లో పెట్టుకోవటం చేశాడు. ఎక్కడా కూడా వాళ్ళకు ఒక స్వేచ్ఛ ఇవ్వటం కానివ్వండి, వాళ్ళని బ్లాక్మెయిల్ మనీ ఇచ్చైనా సరే లోపరుచుకోవటం, లేదంటే బెదిరించైనా లోపరుచుకోవటం, ఏదో ఒకటి చేయటం, ఆయనకు అనుగుణంగా పనిచేయించుకోవటం, కలెక్టర్స్ అయినా సరే ఎస్పీలైనా సరే ఉన్నత స్థాయి నుంచి దిగువ కేడర్ వరకు కూడా అందరినీ అదే రకంగా చేయటం మొదలుపెట్టాడు. ఇప్పుడే కొంచెం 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 మార్పు అంటూ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా మార్పు జరగటం మొదలయ్యింది. ఒక ఐజీగా త్రిపాఠి గారిని, మళ్ళీ ఒక 5గురిని ఎస్పీలని పెట్టడం జరిగింది. ఒక 3 కలెక్టర్స్ని, ఇట్లా ఐఏఎస్ని ఐపీఎస్ని బదిలీలు చేయటం జరిగింది. ఇప్పుడు మనకు అనిపిస్తుంది, అప్పుడు ఈ పేర్లన్నీ కూడా మనం చూస్తే క్యాస్ట్ ఈక్వేషన్స్ చూసుకుంటే ఎక్కడా కూడా ఇదివరకు అన్నీ రెడ్డి రెడ్డి రెడ్డి,
అవును, గడిచిన 5 ఏళ్లుగా ఏ కీలక పదవులు చూసినా.
ఎక్కడా కూడా ఏ కీలక పదవి ఎస్పీలైనా సరే అదే, కలెక్టర్స్ అయినా సరే అదే. సో ఇంకా వేరే అదర్ క్యాస్ట్కి ఎక్కడా కూడా న్యాయం జరగల. ఈ తెలుగుదేశం ఉన్నప్పుడు ఎట్లా ఉండేదంటే ఒక ఈక్వేషన్స్ ఉండేది, బడుగు బలహీన వర్గాలకే మెయిన్ ఇంపార్టెంట్ దొరికేది. సో ఓసీలకి కూడా వాళ్ళ చదువు వాళ్ళ క్యాడర్ను బట్టి వాళ్ళకి అవకాశాలు ఉండేది. కానీ ఎప్పుడూ కూడా ఒక ఈక్వేషన్ ఉండేది, ఎవరికి ఎంత ఏ స్థానంలో ఉండాలి, ఎన్ని సీట్లు ఎంతమందికి మనం రిక్రూట్ చేసుకోగలుగుతాం అనేది ఉండేది. ఇక్కడైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక అవన్నీ తుంగలో దొక్కేసి ఎంతసేపు క్యాస్ట్ని అడ్డం పెట్టుకొని వాళ్ళకి తెలియట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెడ్డి అయినంత మాత్రం మనం కూడా రెడ్డి అంటే, కానీ ఆ రెడ్డిగా మీకు చేయించేది మిమ్మల్ని ఇరికిస్తున్నాడు, అది వాళ్ళు గెస్ చేయలేకపోతున్నారు.
అవును,
వాళ్ళని ఇరికించి రేపొద్దున వీళ్ళు జైలుకి వెళ్ళాలి, వీళ్ళు ఫేస్ చేయాలి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. ఈ రోజు ఏదో మనకు పోస్ట్ ఇచ్చాడు, మనల్ని మంచిగా చూసుకుంటున్నాడు అని అంటే దీంతో సరిపోదు కదా. రేపొద్దున మీరు చేసిన అవకతవకలన్నీ మీరే ఫేస్ చేయాలి.
అది మీరు రెడ్డి అనుకొని మీరు చేసే దానిలో మీరు ఇరుక్కుపోతున్నారు అనేది మీకు తెలియట్లేదేమో. ఇంత అది కూడా ఏంటి ఎలా చేస్తున్నాడంటే అండి, వాళ్ళకి ఎంత కావాలో తీసుకోండి, మీకు ఉద్యోగం పోతే కూడా పోనీ, నాకు లాయల్గా పనిచేయాలి, ఉద్యోగం పోయినా పర్లేదు, తర్వాత మీరు లైఫ్లో ఎన్ని 3 తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి నేను ప్రజల దగ్గర నేను కొడతాను, నేను మీకు పంచుతాను. సో ఇదే ఈ 5 సంవత్సరాలు నడిపించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు పురంధేశ్వరి గారు కూడా ఆవిడ కూడా మార్చాలి, ఇంకా 20 మందిని మార్చాలని చెప్పి ఒక లేఖ పెట్టడం ఈసీకి జరిగింది. ఇది అన్నీ కూడా ప్రక్షాళన జరగాలి. అది కూడా ఎలాగంటే ఒకే స్టేట్లో మళ్ళా జిల్లాలు జిల్లాలు మార్చి వేస్తే దానిలో న్యాయం జరగదు, ఎట్టి పరిస్థితుల్లో అది న్యాయం జరగదు. ఎందుకంటే వాళ్ళని రాష్ట్రాలను దాటించాలి. ఎప్పుడైతే ఐఏఎస్ని ఐపీఎస్ని రాష్ట్రాలు దాటిస్తారో అప్పుడే ఇక్కడ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం సెట్ చేసుకొని ఎలక్షన్ బిఫోర్ రెడీ చేసుకొని కూర్చున్నాడు. సో ఈ క్యాడర్ అంతా, ఈ డిపార్ట్మెంట్ అంతా మనకు తొత్తులుగా పనిచేస్తారు అనే ఒక దీనిలో అలా కూర్చుండిపోయాడు. కానీ ఎక్కడా కూడా వాళ్ళు ప్రజలకు న్యాయం చేసేటట్లేదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డికి న్యాయం చేసేటట్టు పనిచేస్తున్నారు అనేది మనకు తెలుస్తూనే ఉంది. ఏదేమైనా కూడా ఈసీ ఒక స్ట్రాంగ్ అయిన నిర్ణయం తీసుకొని మొత్తం మార్చితే కానీ మనకు ఏపీలో ఒక డిపార్ట్మెంట్, అది కూడా కాకుండా డీజీపీని మార్చాలి మెయిన్. డీజీపీని మారిస్తే కానీ మొత్తం సవ్యంగా క్లియర్ అవ్వదు అనేది అనిపిస్తుంది. డీజీపీ మూలాన కూడా, ఎందుకంటే పై అధికారుల దగ్గర నుంచే కింద వరకు కూడా చేంజెస్ రావాలి కాబట్టి, ఆయన కూడా ఒక రెడ్డి కాబట్టి, గతంలో ఉన్న డిఎస్పీని చూసాం, ఇప్పుడు డిఎస్పీని చూస్తున్నాం కదా. గత 5 ఏళ్లుగా వాళ్ళు తొత్తులుగా మారిపోయారు. ఎక్కడ అక్రమాలు జరిగినా, ఏం జరిగినా, ఎవరెవరిని చంపినా, ఒక ysrcp కార్యకర్తలు వెళ్ళిపోయి వేరే వాళ్ళని నరికినా కూడా కేసులు లేవు. అంత విచ్చలవిడితనం తయారైంది. అంటే మేము ysrcp మనుషులు అంటే వాళ్ళకు ఒక ట్యాగ్ లైన్ లాగా, వాళ్ళకు ఒక క్రెడిట్ లాగా ఫీల్ అయిపోయి విచ్చలవిడితనంతో ఏం చేసినా కూడా డిపార్ట్మెంట్ అంతా కూడా వదిలేశారు, ఎవరూ పట్టించుకోలేదు. దీనికి అన్నిటికీ కూడా కారణం ముందు డిపార్ట్మెంట్లో ప్రక్షాళన అంటూ జరిగితే మొత్తం సెట్ అవుతుంది. రేపు పొద్దున ఎన్నికలు కూడా సజావుగా జరుగుతాయి, లేకుండా ఉంటే కష్టం అవుతుంది.
అంటే మీరు అన్నట్లుగా అధికారుల్ని అడ్డం పెట్టుకుని ఎన్నికలను నెట్టుకొద్దామని జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రలు వాస్తవమే. కానీ సహజంగా మనం మొదటి నుంచి అనేక ఎన్నికలు చూసుంటారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక అధికారులు ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా కూడా ప్రభుత్వం పరంగా నడవాలి, ప్రజలకు ఏదైతే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ అయ్యేటువంటి పరిస్థితులు అక్కడ అమర్చాలి. కానీ ఆ విధమైనటువంటి చర్యలు ఎక్కడా లేకుండా ఇవాళకి కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది, ఇంకొక నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, ఇప్పటికీ ఇంకా పొలిటికల్ పార్టీస్కి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అంటే అది బరితెగింపు అనుకోవాలా, ఎలా చూడాలి?
ఖచ్చితంగా వాళ్ళకి మనకు జగన్మోహన్ రెడ్డి అండ ఉందనేది పోలీసుల్లోనూ అలాగే అనిపిస్తుంది, డిపార్ట్మెంట్లో అదే అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డికి ఎలా అనిపిస్తుంది అంటే డిపార్ట్మెంట్ అంతా నా చేతుల్లో ఉంది అనిపిస్తుంది. ఇప్పుడు ఏదైతే ఈసీ ఇప్పుడు ప్రక్షాళన అంటూ స్టార్ట్ చేసిందో అందరూ సెటరేట్ అవుతారు.
పై అధికారులను ఎప్పుడైతే మనం చేంజ్ చేసుకొస్తే సో కింద కేడర్ అంతా సెట్ అవుతుంది. ముందు డీజీపీ, ఎస్పీలు, కలెక్టర్స్ వీళ్ళు మారారంటే పక్క రాష్ట్రాలకి పంపించడం జరగాలి వాళ్ళని. అక్కడ నుంచి మనం ఇక్కడ తెచ్చుకుంటే ఇప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. సో ఎవరైతే కరెక్ట్గా పనిచేయలేదో కింద కేడర్నైనా వాళ్ళు ప్రెషర్ చేయగలుగుతారు. సో వాళ్ళు కరెక్ట్గా ఉంటే కింద కేడర్ అయినా కరెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఫస్ట్ అంటూ డిఎస్పీ దగ్గర నుంచి మొత్తం ప్రక్షాళన జరగాల్సిన అవసరం అయితే కంపల్సరీ ఉంది.
అయితే అదే సమయంలో చూసుకుంటే ఈ రోజున అంటే ప్రతిపక్షాలు ఇస్తున్నటువంటి ఫిర్యాదులు, దాంతో మీరు అన్నట్లు 5 ఏళ్ల నుంచి చూస్తే కీలక పదవులన్నిటికీ కూడా చివరిన ట్యాగ్ లైన్ రెడ్డి అనేటువంటిది ఉండేది. మీరు చెప్పినట్టు ఈ లిస్టు చూస్తే కూడా ఒక ఫ్రెష్గా అసలు అధికారులు అనేటువంటి వాళ్ళు ఇలా ఉండాలి కదా, ఇలాంటి వాళ్ళని కదా తీసుకోవాల్సింది అని చూసాం. కులాలు అనేటువంటిది ఇక్కడ ఆపాదించడం కరెక్ట్ కాదు, కానీ అధికారులుగా తమ బాధ్యతలు మర్చిపోతా ఉన్నారు. దాని మీద ప్రతిపక్షాలు కూడా ఫిర్యాదులు చేస్తూ ఉన్నాయి. మరి ఎన్నికల సంఘం ఒక చర్య అయితే మనం చూసాము, ఒకేసారి 9 మంది అధికారులు, 3 ఐఏఎస్లు, 6 ఐపీఎస్లు మారారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈ అధికార మార్పిడి ఉండే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది.
ఖచ్చితంగా అయితే మారుస్తారు. మార్చకపోతే ప్రశాంతంగా ఎన్నికలు జరగవనేది కూడా ఎలక్షన్ కమిషనర్ దృష్టికి కూడా ఆల్రెడీ వెళ్ళింది. ఎందుకంటే సాక్షాత్తు ప్రధాని గారు వచ్చిన ఆ మీటింగ్కే మనం చూసాము, రక్షణ లేకుండా అనిపించింది. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేయటంలో వైఫల్యాలే కానివ్వండి, వాళ్ళు బాటిల్స్ ఇసిరి కొట్టడాలే కానివ్వండి, వాళ్ళు పోల్స్ ఎక్కడమే కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు ఏమైనా అవని మనకు సంబంధం లేదు. పోలీసులు కూడా ఏంటంటే ఇదో డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వాలి, అక్కడ తొక్కిసలాటలు జరగాలి, ఏదైనా అవ్వాలి, ప్రాణ నష్టం అవ్వాలి, ఈ థాట్లో ఉన్నారనేది ఇంటెలిజెన్స్ వర్గాలకు కూడా, నిఘా వర్గాలకు కూడా సమాచారం ఉంది. కాబట్టి మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా మార్చాలనేది అయితే ఈసీ కూడా ఆలోచిస్తుందని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు చేసే ఒక ప్రధాని మంత్రికే వచ్చేటప్పుడు అలాంటి సభలకే వీళ్ళు ఇలా ట్రీట్మెంట్ చేస్తే రేపు పొద్దున సామాన్య ప్రజలకు ఎలా ఉంటుంది, రేపు వాళ్ళు ప్రశాంతంగా వచ్చి ఓట్ పోల్ చేయగలుగుతారా అనేది అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. కాబట్టి మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది.
అంటే మీరు అన్నట్లుగా ప్రధాని సభకి అక్కడ భద్రత ఏర్పాటు చేయకపోవడమే కాదు, ఎస్పీ విధుల్లో ఉండాల్సినటువంటి ఎస్పీలు సభలో లేకుండా ఎక్కడో హోటల్లోనో కార్యాలయాల్లోనో ఉండము. అదీ కాక ప్రధానమంత్రి ప్రసంగిస్తుంటే ఆయన మైకు 5 సార్లు కట్ అయిపోవడం కానివ్వండి, VVIP లాంజ్లోకి ఎవరో అవుటర్స్ ఒక 150-200 మంది ఒక్కసారిగా ఒక డంప్ లాగా చేరిపోయారు, అక్కడ తొక్కిసలాట ఇలాంటి డిస్టర్బెన్స్లు క్రియేట్ చేశారు. అంటే దాని మీద చర్యలు ఆల్రెడీ చర్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బట్ మీరు అన్నట్లుగా రేపు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలి అంటే మాత్రం మార్పిడి అనేటువంటి, అంటే అధికారుల మార్పు అనేటువంటిది తప్పనిసరిగా కనిపిస్తూ ఉంది. రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే అధికారులని అడ్డం పెట్టుకుని ఎన్నికలు నెట్టుకొద్దాం, ఎన్నికల్లో నెగ్గుకొద్దామని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా ప్రస్తుతం కేంద్ర ఎన్నికల సంఘం జోక్యంతో భగ్నమవుతున్నట్లుగా అయితే కనిపిస్తుంది. ఇక ఈ క్రమంలోనే ప్రతిపక్షాలు ఇస్తున్నటువంటి ఫిర్యాదుతోటి రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా అధికారుల మార్పు పెద్ద ఎత్తున జరిగే అవకాశం, దాంతోపాటుగా ఎన్నికలు కూడా ప్రజాస్వామికంగా జరిగేటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటాయన్నట్లుగానే ప్రస్తుత పరిణామాలు కనిపిస్తున్నాయన్నటువంటి భావన కూడా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి లతా గారు వ్యక్తం చేస్తున్నారు. Thank you.